అనపర్తి నియోజకవర్గం బిక్కవోలులో గంజాయి కలిగి ఉన్న వ్యక్తిని అదుపులోకి తీసుకున్నట్లు రాజమండ్రి ఈస్ట్ జోన్ డిఎస్పి విద్యా తెలిపారు. బిక్కవోలు పోలీస్ స్టేషన్లో సోమవారం రాత్రి నిర్వహించిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. నర్సీపట్నంకి చెందిన నూరికుర్తి సూర్య ప్రకాష్ వ్యసనాలకు బానిసై దొంగతనాలు చేయడం ప్రారంభించాడని, కాకినాడకు చెందిన మణికంఠ రాజులతో కలిసి బైకులు చోరీ చేసేవారన్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందిన గౌతమ్ అనే వ్యక్తి వద్ద ఇరవై ఒకటి కేజీల గంజాయిని తీసుకొని బిక్కవోలు ప్రాంతాల్లో విక్రయించేందుకు ప్రయత్నించిగా బిక్కవోలు ఎస్ఐ రవిచంద్ర కుమార్ తమ సిబ్బందితో కలిసి నిందితుడిని అరెస్టు చేసి గంజాయితో పాటు బైకు, సెల్ఫోన్ స్వాధీనం చేసుకున్నారన్నారు. ఈ ఘటనలో మరో మిత్రుడు గౌతమ్ పరారయ్యాడని తెలిపారు. విజువల్స్ విద్యా రాజమండ్రి ఈస్ట్ జోన్ డిఎస్పి.
బిక్కవోలు గ్రామ శివారులో గల సీతారామ చెరువు దగ్గరలో ఉన్న ఖాళీ స్థలంలో ఆ, మాకు తెలిసిన సమాచారం ప్రకారం గంజాయి ఆ, అమ్మబడుతోంది, తీసుకోబడుతోంది అన్న సమాచారం ప్రకారం మేము ఒక రైడ్ చేయడం జరిగిందండి. అందులో ముద్దాయి ఆ, మురుకుత్తి సూర్యప్రకాష్ అనే అతను, ఇతను ఆ, నర్సీపట్నం గ్రామము, అనకాపల్లి జిల్లాకు చెందిన వ్యక్తి. ఇతను ఆ, అతని స్నేహితులైన ఆ, ఆవాళ మణికంఠ మరియు తోలుము రాజు అనే ఇద్దరికి గంజాయి సప్లై చేయడం కోసం తీసుకొస్తూ ఒక మోటార్ సైకిల్ మీద twenty one kgs twenty one kgs గంజాయిని తీసుకొస్తూ ఆ, పట్టుబడ్డాడు. దాని విలువ సుమారు లక్ష ఐదు వేలు వరకు ఉంటుంది. ఆ, పట్టుకున్నాము. ఈ సూర్యప్రకాష్ అనే వ్యక్తి తనకి గంజాయి ఎక్కడి నుంచి దొరికింది అని అడగ్గా, ఆ, ఈ తా ముగ్గురము ఉప్పాడ దగ్గర ఒక చికెన్ షాప్లో పనిచేయడానికి వెళ్ళినప్పుడు పరిచయం అని, వాళ్ళ ముగ్గురికి వాళ్ళ వ్యసనాలకు డబ్బు సరిపోక ఆ, వీళ్ళు బిక్కవోలు పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక రెండు బై మోటార్ సైకిల్ దొంగతనం జరి- చేయడం జరిగిందండి. అందులో ఒకదాన్ని ఆ, ఏఎస్ఆర్ డిస్టిక్లో ఉన్న ఒక వ్యక్తికి ఇచ్చి దానికి బదులుగా ఒక ఇరవై ఒక్క కేజీలు గంజాయి తీసుకుని వచ్చినట్టు అతను చెప్తున్నాడు. ఆ సప్లయర్ ఎవరో కూడా మేము తొందరలో పట్టుకుంటాము. ఆ, ఈ విధంగా ఈరోజు బిక్కవోలు పోలీస్ స్టేషన్ వారు చాలా హార్డ్ వర్క్ చేసి ఆ, మంచిగా గంజాయి పట్టుకున్నారండి. గంజాయి అనేది యాక్చువల్లీ సోషల్ మెనేస్. ఇది మనము చాలా కఠినంగా వ్యవహరించాల్సిన విషయము. ఆ, మా జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఇలాంటి గంజాయి పట్టుకోవడం మాకు సంతోషంగా ఉంది. నమస్కారం.